హాయ్, నేను తమ్మునేల్లో ఏదైతే క్వశ్చన్ పెట్టానో, క్వశ్చన్ ట్యాగ్ పెట్టానో దాంతోనే స్టార్ట్ చేద్దాం. సపోజ్ ఒక నిర్మాత Gandhi సినిమా తీస్తాడు. Gandhi సినిమా తీసినప్పుడు గాంధీని చంపేది ఎవరో చూపెట్టేటప్పుడు అక్కడ Godse బదులు గఫార్ అనేవాడు గాంధీని చంపిండు అని చూపెట్టినాం అనుకోండి. సపోజ్ అది వేరే కథ, వేరే స్టోరీ అంటే పర్వాలేదు, కానీ ఇది Gandhi సినిమా, Gandhi మీద సినిమా తీసినామని చెప్పి, ఇది ఒక యథార్థ ఘటన, Gandhi జీవిత చరిత్రకు సంబంధించిందని చెప్పి గాంధీని చంపినవాడు Godse బదులు Godse పేరును గఫార్ అని పెట్టి చూపెడితే ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుంది, ఆ నిర్మాత పరిస్థితి ఏంది, ఆ సినిమాను చూపెట్టిన థియేటర్ల పరిస్థితి ఏంది, ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఈ మధ్య నెట్ఫ్లిక్స్లో ఒక Web series ప్రసారం అవుతుంది. దేని గురించి అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశానికి సంబంధించిన I C eight one four అనే ఒక విమానము నేపాల్లోని కఠ్మండు నుండి మన భారతదేశంలోని న్యూఢిల్లీకి బయలుదేరింది, ఎయిర్ ఇండియా విమానం. ఆ విమానం ఎప్పుడైతే భారతదేశ గగనతలంలోకి ప్రవేశించిందో అప్పుడు ఐదుగురు పాకిస్తాన్కు సంబంధించిన, పాకిస్తాన్ ISI సమర్థించిన ఉగ్రవాదులు ఎవరైతున్నారో ఆ విమానాన్ని హైజాక్ చేసి ముందు అమృత్సర్లో దింపిండ్రు. అక్కడి నుండి అది లాహోర్కు పోయింది విమానం, లాహోర్ నుండి దుబాయ్కి పోయింది, దుబాయ్ నుండి మళ్ళీ Kandahar, ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్కు వచ్చింది. కాందహార్లో వాళ్ళ షరతులు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ఇరవై ఏడు మంది, మొత్తము విమానంలో నూట తొంభై మంది ఉండే, నూట డెబ్బై తొమ్మిది మంది ప్రయాణికులు, పదకొండు మంది ఎయిర్ ఇండియాకు సంబంధించిన సిబ్బంది, టోటల్ నూట తొంభై మంది ఆ విమానంలో ప్రయాణిస్తున్నారు. దాంట్లో ఒక ఇరవై ఏడు మందిని మాత్రం దుబాయ్లో వదిలిపెట్టడం జరిగింది, విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ నూట తొంభై మందిని విడుదల చేయడానికి షరతులు ఏంటంటే చాలా ఘోరమైన షరతులు పెట్టినారు వాళ్ళు. వాళ్ళని విడుదల చేయాలంటే కరుడుగట్టిన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, చాలా పేరు మోసిన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురిని విడుదల చేస్తేనే మేము ఈ హైజాక్ చేసిన మా దగ్గర బందీలుగా ఉన్న విమానంలో బందీలుగా ఉన్న నూట తొంభై మందిని విడుదల చేస్తామని వాళ్ళు షరతులు పెట్టారు. అప్పటి ప్రభుత్వము దానికి ఒప్పుకుంది. ఒప్పుకొని ఆ నూట తొంభై మందిని విడిపించింది. ఈ ముగ్గురు ఉగ్రవాదులను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ ముగ్గురు ఉగ్రవాదులు ఎవరంటే చాలా కరుడుగట్టిన ఉగ్రవాదులు. దాంట్లో ముఖ్య ముగ్గు మూడు ముగ్గురి పేర్లు కనుక మనం చూసినట్టయితే అహ్మద్ దరార్ సయీద్ షేక్, Masood Azhar, అదేవిధంగా ముష్తాక్ అహ్మద్ జర్ జర్కార్. సో ఈ ముగ్గురు ఈ ముగ్గురిట్లో మనం మెయిన్గా చూసినట్టయితే Masood Azhar అనేటోడు చాలా నొటోరియస్ క్రిమినల్. తర్వాత ఈ ముగ్గురు కలిసి రెండు వేల ఒకటిలో ఇండియన్ పార్లమెంట్ మీద అయితే దాడి జరిగిందో దాంట్లో, అదేవిధంగా మన పఠాన్కోటు, అదేవిధంగా పుల్వామా అటాక్స్, వీటన్నిటికీ వీటన్నిటి సూత్రధారులు ఈ ముగ్గురు ఉగ్రవాదులు ఎవరినైతే మనం విడుదల చేసినాం. అయితే దాన్ని పక్కకు పెడదాం, సరే అదేదో స్టోరీ జరిగింది, అది అయిపోయింది. అయితే ఇప్పుడు దీంట్లోకి ఎందుకు ప్రాబ్లం ఏమొచ్చిందంటే, నేను ఫస్టే చెప్పిన Gandhi సినిమాలో గాంధీని Gafar చంపినట్టు చూపెడితే ఎలా ఉంటుందని. అయితే ఈ ఈ IC eight one four విమానం ఏదైతే ఉందో దీని మీద ఒక వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో ప్రసారం అవుతుంది. ఈ నెట్ఫ్లిక్స్లో వచ్చే ఈ సిరీస్లో ఏం చూపెడుతున్నారంటే, యాక్చువల్గా అక్కడ పాకిస్తాన్కు సంబంధించిన ISI కి సంబంధించిన ఉగ్రవాదులు ఎవరైతున్నారో ఆ ఉగ్రవాదుల పేర్లు మార్చిండ్రు, అదొకటి. రెండవది ఏంటంటే రెండు హిందూ పేర్లు. ఆ హిందూ పేర్లు ఏంది? ఒకటి శంకర్, చూడండి శంకర్ అనే వాని పేరు, ఒక ఒక ఉగ్రవాది పేరు శంకర్, ఇంకో ఉగ్రవాది పేరు భోలా. అఫ్కోర్స్ మిగతా బర్గర్ అని, చీఫ్ అని, డాక్టర్ అని, మిగతా వాళ్ళ ఐదుగురి ఐదుగురు ఉగ్రవాదులలో ఐదుగురి పేరు మార్చిండ్రు. ఏం చెప్తున్నారంటే ఎలియాస్ వాళ్ళు ఆ కోడ్ భాష మాట్లాడుకున్నారు కాబట్టి మేము అది పెట్టినామని చెప్తున్నారు. అయితే చూడండి, భోలా మరియు శంకర్, భోలా శంకర్ను మొత్తం ఉగ్రవాదిని చేసేసిండ్రు. మన భారతదేశంలో ఉన్న దరిద్రులు ఆ వెబ్ సిరీస్ను ఎగబడి ఎగబడి చూస్తున్నారు. గింత జ్ఞానం లేదు. నేను ఇప్పుడు ఫస్ట్ చెప్పిన ఎగ్జాంపుల్ Gandhi సినిమాని కనుక అట్లా తీసినట్టయితే ఏ విధమైన రియాక్షన్ వస్తుందో, నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఈ web series I C eight one four ఏదైతే వస్తుందో దాని మీద ఆ రియాక్షన్ ఎందుకు వస్తలేదు? భారత ప్రభుత్వము information of ministry of information and broadcasting వాళ్ళు నెట్ఫ్లిక్స్ వాళ్ళను సమన్స్ చేసిండ్రు, వాళ్ళని అడిగిండ్రు నిన్న. అడిగిన తర్వాత వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడే తెలిసింది, ఒక అరగంట ముందు నిర్ణయం తెలిసింది ఏంటంటే, వాళ్ళు ఒక డిస్క్లైమర్ ఇస్తారట, ఏవైతే పేర్లు ఇచ్చిండ్రో ఆ పేర్లు ఒరిజినల్ నేమ్స్ ఇవి అని చెప్తారట. సో ఇక్కడ నిన్న నేను ఇండియా టుడేలో ఒక డిబేట్, ఒక చర్చా కార్యక్రమం చూడడం చూడడం జరిగింది. దీని మీదనే, ఈ Kandahar హైజాక్ కాంట్రవర్సీ ఏదైతే ఉన్నదో దీని మీద ఒక ప్రోగ్రామ్ చూడడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఒక యాక్ట్రెస్ ఆమె ఏమంటుందంటే, ఇది భావ వ్యక్తీకరణ అన్నట, అంటే క్రియేటివిటీ ఏదైతే ఉన్నదో దాన్ని ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ క్రియేటివిటీ ఉంటుంది. దాన్ని అంటే ఎంత పెద్ద క్రియేటివిటీ చూడండి వీళ్ళది. అంటే ఒక ముస్లిం పేరును ఒక ఉగ్రవాదిని హిందువుగా చూపెట్టడం వాళ్ళ క్రియేటివిటీ అట.
ఇక మనము సృజనాత్మకత అనేది దీంట్లోనే చూపెట్టాలి. ఎక్కడ మనకు సృజనాత్మకత చూపెట్టడానికి మనకు అవకాశమే దొరకదు. ఒక ముస్లిం ఉగ్రవాదిని ముస్లింగా చూపెట్టలేని పరిస్థితి, చూపెట్టిండ్రు, తప్పు చేసిండ్రు, పైగా దాన్ని సృజనాత్మకత, క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ అనే ఒక పదజాలాన్ని వాడుతున్నారు. నేను అందుకోసమే క్వశ్చన్ అడిగిన, అదే క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ ఉపయోగించి మనము ఇట్లా పేర్లు హిందూ పేర్ల బదులు ముస్లిం పేర్లు వాడితే ఎలా ఉంటుంది? మహాత్మా Gandhi ని చంపింది Godse కాదు Gafar అంటే ఎలా ఉంటుందని నేను ప్రశ్నిస్తున్నాను. మీరందరికీ నేను చెప్పిన ఈ స్టేట్మెంట్ చాలా కోపం తెప్పిస్తుంది. న్యాచురల్ కూడా, అది స్వాభావికం కూడా. ఎందుకంటే రావాలి, ఒక మన దేశంలో ఒక దరిద్రుడు Godse అనేవాడు అటువంటి పని చేసినప్పుడు మనం Godse అనే సినిమాలు తీయాలి, గాడ్సేని ముందట పెట్టాలి. అదేవిధంగా ఉగ్రవాదులు దేశానికి అంత నష్టం చేసిన ఉగ్రవాదుల పేర్లు డైరెక్ట్ పెట్టకుండా వానికి శంకర్ బోలా అని హిందువుల పేర్లు పెట్టి హిందువులను అవమానించే పరిస్థితి ఏదైతున్నదో, ఈ Web series ఏదైతున్నదో దాన్ని ఖండించాలి. సరే, వాళ్ళు ఏదో డిస్క్లైమర్ ఇస్తున్నారు, డిస్క్లైమర్ ఇచ్చుడు కాదు, వాళ్ళు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ నెట్ఫ్లిక్స్ లాంటివి ఎగబడి ఎగబడి చూడడం అనేది మానేస్తే కొద్దిగా బాగుంటుందని నేను ఆలోచిస్తున్నాను. మీ ఐడియాస్ ఏమన్నా ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి. జై హింద్.